మహబూబ్ నగర్ జిల్లా jadcherla మండలం కిష్టారం వద్ద ఉధృతంగా ప్రవహిస్తున్న పోతిరెడ్డి చెరువు అలుగు దాటుతున్న తానెం బాలయ్య, రాములమ్మ దంపతులు గల్లంతయ్యారు. ఉపాధి హామీ కూలీ డబ్బులు తమ బ్యాంకు ఖాతాలో జమ అయ్యాయో లేదో తెలుసుకునేందుకు అంబటిపురం గ్రామంలో నుండి కిష్టారం గ్రామానికి వచ్చి తిరుగు ప్రయాణంలో చెరువు అలుగు ఉధృతిని అంచనా వెయ్యలేక గల్లంతయ్యారు. నిన్న చీకటి పడడంతో రెస్క్యూ ఆపరేషన్ నిలిపివేశారు. ఈ రోజు ఉదయం ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది బోటు సహాయంతో సహాయ చర్యలు చేపట్టారు. జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి సంఘటన స్థలానికి చేరుకుని సహాయ చర్యలను పర్యవేక్షించారు.
మీరు తీసే, మేము తీసే ఐటమ్ అవుతుంది.
ఇంటికి పోదామని పోతున్నా. పిలిచినాక పోతుంటే ఆడ మా ఊరు మైబన్న ఉన్నాడు. ఆయన ముగ్గురు పడిపోయినట్టున్నారు. వాళ్ళు నలుగురు కలిసి దాటనీకి పోయారో మరి ఎట్లనో వాళ్ళు ముగ్గురు పడిపోయారు. పడిపోయి నేను ఆడ మొత్తుకుంటుంటే నేను ఆడ వచ్చి బండి ఆపి చూస్తే ఆయన కింద ఆడ ఓ రాయి ఏందో పట్టుకొని తనలాడుతున్నాడు. పోలేపల్లి ఆయన, మా ఊరు అంతనే చిలక ఆయన. ఆడికి ఆ రూమ్ కూడా కట్టిండు. ఆడికి పోతే పోనీకి వచ్చినాడు. ఇక నేను పోయి ఆయనను పట్టుకోవడానికి పోయినా. పోతే ఆడికి వరకు ఇంత లేదు, కాళ్ళు లేపితే కొట్టుకుపోతున్నా. ఈ కాళ్ళు లేపితే కొట్టుకుపోతున్నా అని మళ్ళీ నేను చచ్చిపోయినా వెనక్కి జరిగినా. వెనక్కి జరిగి మళ్ళీ జర ఆలోచించుకొని కాలు భూమి పోటీ పోయి కొంచెం ముందర ఇట్లా చేతి అందుకొని రమ్మంటాను గుంజుకొని వచ్చిన. పోలేపల్లి ఆయన వచ్చినాక ఇక వాళ్ళు ఆయన నాకు చెప్తున్నాడు, మీ వాళ్ళు కూడా పోయిరంట. మా వాళ్ళు పోతా అంటే అరే కన్ఫర్మ్ కదా అని మా నాకు ఫోన్ చేస్తే ఆయన అత్తలు ఉన్నాడు. మీ వాళ్ళు పెద్దమ్మ మీ పెద్ద ఆయన అంట అని అట్లా అని తోలుకొని పోయి చూసే వరకు ఏం లేకున్నారు సార్. సొంతం మా పెద్ద మా పెద్దమ్మ.
తర్వాత ఎస్డిఆర్ఎఫ్ టీమ్ కూడా వాటి సెర్చ్ ఆపరేషన్స్లో ఉన్నారు. నిన్న సాయంత్రం చేయడం జరిగింది, మనకి దొరకలేదు. మళ్ళీ ఉదయం నుంచి కూడా వాళ్ళు ఈ సెర్చింగ్లోనే ఉన్నారు. అయితే ఇది సడన్గా జరిగింది, అంటే వర్షం వచ్చి సడన్గా ఓవర్ఫ్లో అయ్యి వాటర్ రావడం వల్ల, అంటే వారికి హెచ్చరించినా కూడా వెళ్ళొద్దు, మీరు ఈరోజు ఇక్కడే ఉండి వెళ్ళండి అని చెప్పి ఊరి వాళ్ళు చెప్పినా కూడా వారు వినకుండా కొంత వెళ్ళడానికి ప్రయత్నించినట్టు తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ జనం అందరికీ కూడా, ఈ గ్రామాల ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏమిటంటే, ఇట్లాగ వర్షాలు వచ్చి ఎక్కడెక్కడైతే మనకి చెరువులు అలుగులు పారడము, మన లో లెవెల్ కాజ్వేస్ మీద వాటర్ రావడము, అక్కడ చర్యలు తీసుకుంటున్నాము.
లోగోలు కొద్దిగా ఓకే.
యాక్చువల్గా మన తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, మన గ్రామ పంచాయత్ సెక్రటరీస్ అందరూ కూడా వీటికి సంబంధించి ఇమీడియట్గా ఇలాంటి ప్లేసెస్లో బ్యారికేడింగ్ చేయడము, కొంత కంప వేసి ఎవరిని వెళ్లకుండా చేయడం, హెచ్చరించడం చేస్తున్నారు. కానీ ఇంకా కొంతమంది అంటే ఏమవుతుందిలే అన్న ధైర్యంతో ఇట్లాంటివి చేయడం జరుగుతుంది. దయచేసి ప్రజలందరూ కూడా ఇలాంటివి చేయకుండా ఉండాలని చెప్పి నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
వాళ్ళ కుటుంబ సభ్యులు
డిజాస్టర్స్ జరిగినప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులకి ఏమేమి సహాయం అందించాలి అవన్నీ కూడా ఇప్పుడు ప్రాసెస్ చేస్తాం. అదేవిధంగా ఊరి వాళ్ళు ఇక్కడ మనకి ఈ ప్రాబ్లం ఎప్పుడు కంటిన్యూస్గా ఉండేదే, ప్రతి వర్షాకాలంలో కూడా ఇలాంటి ఇష్యూస్ అవుతున్నాయి. కొన్ని హై లెవెల్ బ్రిడ్జెస్ కూడా మనం చేయాల్సి ఉంది అని చెప్పడం జరిగింది. అది కూడా ప్రభుత్వానికి ప్రపోజల్ సబ్మిట్ చేస్తాం.
ఇది ఈ కలెక్టర్.